బైబిల్ గురించి ముఖ్యమైన విషయాలు. రచయితలు: బైబిల్ నలభై మందికి పైగా ప్రవక్తలు పద్నాలుగు వందలు సంవత్సరాల కాలంలో వ్రాయబడింది. భాష: ఇది హీబ్రూ మరియు గ్రీకు భాషలలో వ్రాయబడింది, అయితే తెలుగులోకి కూడా అనువదించబడింది. విభాగాలు: బైబిలులో రెండు ప్రధాన భాగాలున్నాయి. పాత నిబంధన: ఇది క్రైస్తవ బైబిలుకు అనుగుణంగా ఉండే హీబ్రూ బైబిల్. క్రొత్త నిబంధన: ఇది పాత నిబంధనతో పాటు యేసుక్రీస్తు జీవితం గురించి తెలియజేస్తుంది. ప్రయోజనం: ప్రపంచంలోని అనేక ప్రాంతాలలోని ప్రజలు ఈ పవిత్ర గ్రంథాన్ని తమ విశ్వాసాలను మరియు జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగిస్తారు. అధ్యయనం: బైబిలు అధ్యయనాలు పురాతన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి.